చాలా మంది అంటారు కదా, ఆడపిల్లలు బట్టలు సరిగ్గా వేసుకోవటం లేదండి. ఇదివరకైతే చక్కగా బట్టలు నిండుగా కప్పుకునేవాళ్ళు, ఇప్పుడు బట్టలు సరిగ్గా వేసుకోవటం లేదు కాబట్టి ఆడపిల్లలకు దారుణాలు జరుగుతున్నాయి అంటారు. బట్టలు సరిగ్గా వేసుకోలేదే అనుకుందాము, నీ బుద్ధి ఏమైంది? అంత దరిద్రుడవా నువ్వు? వాళ్ళ బట్టలు సరిగ్గా వేసుకోకపోతే నువ్వు అంత చెడిపోతావా? అంత దరిద్రుడవా? అంత దిగజారిపోయావా? మనిషివా మృగానివా? మాంసం కనపడితే మాంసం కోసం మీద పడే మృగం గనక మీద పడినట్టు బట్టలు సరిగ్గా లేకపోతే మీద పడిపోయే సంస్కారహీనుడివా? దాన్ని మనము సపోర్టు చేస్తాము అని కాదు, బట్టలు లేకపోయినా సమర్థిస్తున్నారా అని అనకండి. నేను ఏమంటున్నానంటే రెండూ తప్పే, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మేము తప్పులు చేస్తున్నాము అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఎలా పడితే అలా ఉంటారు, ఉంటే మాత్రం మీరు అలా చేయాలని రూల్ ఏముంది? మీరు మనుషులు కాదా? అలా వాళ్ళు ఉండటం కరెక్టు కాదు. దీని అంతటికీ కారణం ఏంటంటే లోపలున్న మనోనేత్రము పాడైపోయింది కాబట్టి నీ చూపు సరిగ్గా లేదు, అంతకు తప్ప ఏమి లేదు. నువ్వు దిగజారిపోయావు, నీ లోపల ఉన్న మనోనేత్రం అనేది నీకు పాడైపోయింది, దృష్టి తగ్గింది, చూపు మందగిచ్చింది, నీకు ఏం చూసినా కూడా వేరే రకంగా కనపడుతుంది. కాబట్టి ముందు నీ మనోనేత్రం అనేది కళ్ళ డాక్టర్కి చూపించుకొని ఆ నేత్రాన్ని సరిగ్గా చేసుకొని, వాళ్ళు దిగజారిపోయినా వాళ్ళు ఇటు చేసుకొని తిరిగినా వాళ్ళు ఎలా ఉన్నా నీకు అనవసరం. నువ్వు బుద్ధిమంతుడిగా ఉండటం నేర్చుకో. వాళ్ళది తప్పు అనటం లేదు. ఆడపిల్ల అనేవాళ్ళు బయటికి వెళ్తే మహాలక్ష్మిలాగా సంస్కారంగా చక్కగా ఉండాలి, అది వాళ్ళ పద్ధతి. వాళ్ళు పద్ధతులు నేర్చుకోవాలి, మీరు కరెక్ట్గా ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.